Praise the Lord. నేటి అనుదిన వాక్యము
నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మది నీచ్చెను.
పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనములు. మీరు మంచి విషయములలో ఆసక్తి గలవారైతే మీకు హాని చేయువాడెవడు?
నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మది నీచ్చెను.
మీరు ఒకవేళ నీతి నిమిత్తము శ్రమపడినను మీరు ధన్యులే.
కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా.
వారి బెదరింపునకు భయపడకుడి, కలవరపడకుడి. ప్రియ దేవుని సంగమా, ఇతరులకి మంచి చేసే విషయంలో ఆసక్తిగా ఉంటూ వీలైనంత మంచిని చేస్తూ ఉంటే ఎవరూ మనకు హాని చేయరు.
కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మది నీచ్చెను.
అలాగే శ్రమలు ఎదుర్కోవాల్సి వచ్చినా కూడా మనం ధన్యులమే. ఎందుకంటే మన తండ్రి అయిన దేవుడు మన పక్షాన ఉన్నాడు. ఎవరైనా సరేగాక మనలను బెదిరించినా, భయపెట్టినా, కలవరపరిచినా సరేగాక బెదరిపోకూడదు, భయపడకూడదు, కలవరపడకూడదు. ఎందుకంటే నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు. ఆమేన్.